హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉండారు? బాగుండారా? మేము కూడా బాగున్నాం. ఈరోజు వీడియో అయితే స్పెషల్గా అయితే ఉండబోతుంది. చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదైతే ఈరోజు టిఫిన్ చపాతి, అలాగే వంకాయ కర్రీ. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించినాను పొద్దున్నే. వంకాయ చపాతి, అలాగే లంచ్కి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా అన్నం ప్రిపేర్ చేసి క్యారెట్ సర్దేసి పిల్లల్ని అయితే పంపించేసి నేను 9కి ఎలాగైతే చపాతి అయితే తినాలని ముందరైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చపాతి ఈ విధంగా అయితే కనుక మొత్తం పీసెస్ లాగా వేసుకొని చపాతి వంకాయ దానిపైన వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తినాలా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రుచులు ఇలా తినాలని ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. మీకు కూడా ఈ విధంగా అంటే ఈ విధంగా తినడం అంటే ఇష్టమైతే కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన వీడియో అయితే రోజు రోజుకి ఇంకా కొత్తగా వీడియోస్, కొత్త కొత్త వీడియోస్తో అయితే మీ ముందరికి వస్తాను. కామెంట్ చేయండి, ఏ మంచి వీడియోస్తో అయితే మీ ముందరికి వస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక మీరు కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.